నిజానికి అంబేద్కర్ గారి విగ్రహం ఇక్కడ పెట్టడానికి కూడా ఒక బలమైన కారణం ఉందండి. అంబేద్కర్ గారి విగ్రహాన్ని దాదాపుగా నూట యాభై కోట్లతో అమరావతిలో, ప్రపంచ నగరం అమరావతిలో స్థాపించాలని ముప్పై ఎకరాల స్థలం దాన్ని కేటాయించారు నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజున ప్రపంచ నగరంలో ఉండాల్సిన విగ్రహం అది. ఆ విగ్రహాన్ని అక్కడి నుంచి తీసుకొచ్చి, అంటే ఒక పక్కన అమరావతిని నాశనం చేయాలి, ఆ విగ్రహాన్ని తెచ్చి విజయవాడ స్వరాజ్ మైదానంలో పెట్టడం మొదలు పెడితే అక్కడున్న కమ్మకో కమ్మ సోదరులు ఏమైనా వ్యతిరేకిస్తారు? వ్యతిరేకిస్తే అప్పుడు కమ్మలకి దళితులకి గొడవగా క్రియేట్ చేద్దాం, అల్లర్లు రేపుదామని అప్పుడు ప్లాన్ వేశాడు. అయితే విజయవాడలో ఉన్న కమ్మ సోదరులు ఎంతో హుందాగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అంటే ఈ ఈ దేశానికి రాజ్యాంగం ఇచ్చిన వ్యక్తిని ఆయన గౌరవించి ఎవరు ఏ గొడవ చేయపోయేటప్పటికి అప్పుడు ఇతని కుట్ర పాటించడానికి అవకాశం దొరకలేదు జగన్ రెడ్డికి. ఈ రోజున కమ్మవారు అడ్డుకుంటున్నారు, కమ్మవారు దాడి చేశారని చెప్పి ఒక కులం మీద కూడా ముద్రేసి బతుకుతున్నారు. ఇంకా నిజానికి మనుషులకు పుట్టారా, అబద్ధాలకు పుట్టారా మీరు? ఈ అబద్ధాల మీద ఎంతకాలం బ్రతుకుతారు జగన్ రెడ్డి అని అడుగుతున్నాను. ఎవడెవడైతే దీని మీద తప్పుడు ప్రచారం చేస్తున్నాడో, జగన్ రెడ్డి అనే ఒక ఫ్యాబ్లో ఎస్కోబార్ని మించిన ఒక నేరస్తుడి పేరు ఆ మా అంబేద్కర్ గారి దగ్గర ఉండకూడదని కోపం వచ్చిన ఎవడో అతని పేరును మాత్రం పీకేశాడు తప్పించి విగ్రహానికి ఎటువంటి అక్కడ చేటు జరగలేదండి. దాన్ని పట్టుకుని ఈ రోజున రెండు వర్గాల మధ్యలో, దళితులకి తెలుగుదేశం పార్టీ వర్గాలకి మధ్యలో విద్వేషాలు రేపాలని, దళితులకి కమ్మవారికి మధ్యలో విద్వేషాలు రేపాలని ప్రయత్నిస్తున్న ఈ వైసీపీ ఆ అబద్ధాల కోర్లు ఎవరైతే ఉన్నారో, ఆ పనికి మాలిన ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద కూడా two ninety five A, one fifty three A ఈ ప్రకారం వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలని మేము డీజీపీ గారిని రిక్వెస్ట్ చేస్తున్నామండి.